మూడుముళ్ల బంధం episode 499. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకరోజు విలియమ్స్ విరాజ్ దగ్గరికి వచ్చి వంశీకి చిన్నప్పటి నుండి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడని, అలాగే 2 years back జరిగిన ఇన్సిడెంట్ కూడా విరాజ్కి చెప్పగానే విరాజ్ కోపంతో పైకి లేచి వెంటనే వాడు 1 అవర్లో నా కళ్ళ ముందు ఉండాలి అని చాలా సీరియస్గా అంటాడు విలియమ్స్తో. విలియమ్స్ ఓకే అని చెప్పి వంశీ ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్తాడు. వంశీ ఫ్రెండ్ పేరు జేమ్స్. జేమ్స్ ఒక బార్లో ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు తన ఫ్రెండ్స్తో. విలియమ్స్ జేమ్స్ దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడాలి అని చెప్పగానే ఏం కావాలి అని సీరియస్గా అంటాడు. దాంతో జేమ్స్ వంశీ గురించి మాట్లాడాలి అని అనగానే జేమ్స్ షాక్ అయ్యి what, Vamsi గురించా అని తన ఫ్రెండ్స్ నుండి బార్ బయటికి వచ్చి ఇప్పుడు వంశీ ఎక్కడున్నాడు అని చాలా ఆత్రంగా అడుగుతాడు. జేమ్స్లో కనిపిస్తున్న ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి విలియమ్స్కి అనుమానం వస్తుంది. రండి చూపిస్తాను అని చెప్పగానే జేమ్స్ విలియమ్స్తో కలిసి విరాజ్ ప్యాలెస్కి వెళతాడు. విలియమ్స్ జేమ్స్ని తీసుకుని ప్యాలెస్లోకి అడుగుపెట్టగానే ఇక్కడే ఉన్నాడా వంశీ అని అడుగుతాడు జేమ్స్. అవును అని చెప్పి విలియమ్స్ ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి జేమ్స్ వెనుకగా నుంచుని జేమ్స్ని ఒక్కసారిగా ముందుకు తోసేస్తాడు. జేమ్స్ వెళ్ళి విరాజ్ కాళ్ళ దగ్గర పడగానే విరాజ్ జేమ్స్ కాలర్ పట్టుకుని పైకి లేపి చెంపపై గట్టిగా కొడతాడు. అనుకోని పరిణామానికి జేమ్స్ ముందు షాక్ అయినా కూడా తర్వాత కోపంగా ఎవరు నువ్వు, ఎందుకు నన్ను కొడుతున్నావు అని తన నోటి దగ్గర వచ్చి బ్లడ్ని తుడుచుకుంటూ అంటాడు. విరాజ్ విలియమ్స్ వైపు చూడగానే విలియమ్స్ గన్ను తీసుకొచ్చి విరాజ్కి ఇస్తాడు. విరాజ్ జేమ్స్కి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి వంశీకి డ్రగ్ ఇచ్చింది నువ్వేనా అని చాలా సీరియస్గా అడుగుతాడు. విరాజ్ అలా అడగగానే జేమ్స్కి షివరింగ్ వస్తుంది. విరాజ్ అరుపుకి అతని ఫేస్లో కనిపిస్తున్న కోపానికి జేమ్స్కి భయంగా అనిపిస్తుంటే జేమ్స్ భయం భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే విరాజ్ చైర్లో కూర్చుని జేమ్స్ని తన కాళ్ల కిందికి వచ్చేటట్టు ఒక్కలాగులాగి జేమ్స్ గుండెలపై తన షూ పెట్టి గన్ని గురిపెట్టి చెప్పు అని సీరియస్గా అనగానే విరాజ్ అరుపుకి జేమ్స్ ఒక్కసారిగా భయపడి అవును అని గట్టిగా అరిచేస్తాడు. జేమ్స్ అలా చెప్పగానే విరాజ్లో కోపం తారస్థాయికి చేరుకుంటుంది. జేమ్స్ గొంతుపైన తన షూ కాలుతో గట్టిగా గొంతుని నొక్కుతూ ఎందుకు చేశావు అని చాలా సీరియస్గా అంటాడు. ఎందుకు 2 years back నీకు వంశీకి గొడవ జరిగింది, మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినా కూడా తర్వాత నువ్వు వంశీ దగ్గరికి వచ్చి ఎందుకు సారీ చెప్పావు, అసలు ఆ రోజు ఏం జరిగింది అని సీరియస్గా విరాజ్ అడుగుతుంటే చెప్తాను అని భయంగా జేమ్స్ చెప్పడం మొదలు పెడతాడు.
వంశీ నేను చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నాము. వంశీకి నేనంటే చాలా ఇష్టం. అలాగే నాకు కూడా వంశీ అంటే చాలా ఇష్టం. నాకంటూ ఎవరూ లేరు. వంశీ ఒకరోజు ఆర్ఫనేజ్కి వచ్చినప్పుడు నన్ను చూసి తను నన్ను ఫ్రెండ్గా చేసుకుని సూర్య అంకుల్తో మాట్లాడి నా స్టడీకి హెల్ప్ చేశాడు. అలా నాకు వంశీ వాళ్ళ ఫ్యామిలీతో మంచి బాండింగ్ ఏర్పడింది. నా స్టడీ కంప్లీట్ అయిన తర్వాత వంశీ తన ఆఫీస్లోనే తనకి పిఏగా నన్ను అపాయింట్ చేశాడు. అయితే నాకు చిన్నప్పటి నుండి వైష్ణవి అంటే చాలా ఇష్టం. ఒకరోజు నేను వైష్ణవిని ప్రేమిస్తున్నానని చెప్పాను. కానీ తనకి చాలా పొగరు, ఎప్పుడూ కూడా ఎవరిని కేర్ చేసేది కాదు. వంశీ ఫ్యామిలీలో అందరూ నాతో మంచిగా ఉన్నా కూడా వైష్ణవి ఎప్పుడూ కలిసేది కాదు. నాతోనే కాదు, తను ఎప్పుడూ ఏ అబ్బాయితో ఎక్కువగా మాట్లాడడం నేను చూడలేదు. నేను వంశీతో తన ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత వైష్ణవికి తనని ప్రేమిస్తున్నట్టు చెప్పాను. తను ఏమీ మాట్లాడకపోయేసరికి తన చెయ్యి పట్టుకుని నా క్వశ్చన్కి ఆన్సర్ చేయమని అనగానే వైష్ణవి చాలా పొగరుగా తన చెప్పు తీసుకుని నా చెంప మీద గట్టిగా కొట్టింది. విరాజ్ ఫస్ట్ టైం తనని పట్టుకున్నాడని విరాజ్ చెంప మీదే కొట్టింది వీడొక లెక్క వైషుకి. ఆ క్షణమే వైష్ణవి మీద ఉన్న ప్రేమ అనేది కోపంగా మారిపోయింది. 2 సంవత్సరాల క్రితం ఆఫీస్లో పార్టీ జరుగుతుండగా అక్కడికి వంశీ వైష్ణవిని తీసుకుని వచ్చాడు. అదే మంచి సమయం అనుకుని వైష్ణవిని ఎలాగైనా దక్కించుకోవాలని వైష్ణవి తాగే డ్రింక్లో నేను డ్రగ్ యాడ్ చేశాను. కానీ నేను డ్రగ్ కలిపి వైష్ణవికి ఇవ్వడం వంశీ చూసేశాడు. ఆ విషయం వైష్ణవికి తెలియకుండా ఆ రోజు నన్ను పక్కకు తీసుకుని వెళ్ళి నాతో గొడవపడ్డాడు. చిన్నప్పటి నుండి ఎంతో నమ్మాను నిన్ను, అలాంటిది నా చెల్లెల్ని నేను ఇలా చేయాలని నీకు ఎలా అనిపించింది అని ఆ రోజు వంశీ నన్ను నా మాట కూడా వినకుండా నన్ను కొట్టడం స్టార్ట్ చేశాడు. తర్వాత నాతో మాట్లాడడం మానేశాడు. ఆ క్షణమే నాకు వైష్ణవి పైన వంశీ పైన ద్వేషం పెరిగింది. నన్ను అవమానించిన వైష్ణవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాను. వైష్ణవికి వాళ్ళ అన్నయ్య అంటే ప్రాణం. అందుకే వైష్ణవి ప్రతిక్షణం నరకం అనుభవించాలంటే వంశీతోనే నా ప్లాన్ వర్కౌట్ అవుతుందని అనిపించింది. అందుకే ప్రాణ స్నేహితుడైనా కూడా వాడికి డ్రగ్ ఇవ్వడం నాకు ఇష్టం లేకపోయినా వైష్ణవి పైన ఉన్న పగతో వంశీకి మళ్ళీ సారీ చెప్పి తన ఆఫీస్లోనే మళ్ళీ జాయిన్ అయ్యాను. కానీ వంశీ చాలా మంచివాడు. ఈ విషయాలేమీ తన ఫ్యామిలీకి చెప్పలేదు. వంశీకి డయాబెటీస్ ఉంది. తను ప్రతిరోజు తప్పకుండా డయాబెటీస్కి టాబ్లెట్ అనేది యూజ్ చేయాలి. తను వాడే మెడిసిన్ తెలుసుకుని నేనే అటువంటి టాబ్లెట్స్ని ప్రిపేర్ చేయించాను డ్రగ్తో స్పెషల్గా.
ఆ డ్రగ్ వంశీ శరీరంలోకి నెమ్మది నెమ్మదిగా వెళ్ళి తర్వాత వంశీ శరీరంలో ఉన్న ఒక్కొక్క పార్ట్ని లోపల నుండి స్పాయిల్ చేసుకుంటూ వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వంశీ తన కళ్ళెదురుగా ఉంటే వైష్ణవికి నరకం అనేది ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. అందుకే తను వాడే డయాబెటీస్ టాబ్లెట్స్ని నేను ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండేవాడిని. ఒక పక్క డయాబెటీస్ కంట్రోల్లోనే ఉండేది, మరొక పక్క నేను ఆ టాబ్లెట్లో మిక్స్ చేయించిన డ్రగ్ అనేది తక్కువ మోతాదులో వంశీ బాడీలోకి మెల్లగా ఎక్కుతూ ఉండేది. ఎప్పుడైతే వంశీ బాడీ మొత్తం డ్రగ్తో నిండిపోతుందో అప్పుడు వంశీ బాడీ అనేది మన కంట్రోల్లో ఉండదు. ఇప్పటికే వంశీకి నేను డ్రగ్ ఇచ్చి 6 మంత్స్ పైనే అయిపోతుంది. లాస్ట్ 2 ఇయర్స్గా ఆ డ్రగ్ అనేది వంశీకి ఇచ్చాను అని చెప్పగానే విరాజ్కి అప్పటికే కోపంతో తన కళ్ళు రక్తవర్ణాన్ని దాల్చితే తను ఎప్పుడైతే వైష్ణవి పేరు ఎత్తాడో ఇంకా విరాజ్లో ఉన్న రాక్షసుడు బయటకొచ్చి నేరుగా తన బుల్లెట్ని జేమ్స్ కాల్పై కాలుస్తాడు. ఆ పెయిన్కి జేమ్స్ చాలాసేపు గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంటే ఇప్పుడు వంశీ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా? తనకి ఏ డ్రగ్ ఇచ్చావో చెప్పు, అలాగే తనకి ఎంత మోతాదులో డ్రగ్ ఇచ్చావో, అలాగే తనకి యాంటీ డ్రగ్ ఉందా అని చాలా సీరియస్గా వస్తుంది విరాజ్ వాయిస్. దానికి జేమ్స్ నవ్వుతూ వంశీకి ఏ డ్రగ్ ఇచ్చాడో చెప్తాడు. అలాగే దానికి వంశీకి డైలీ ఏ మోతాదులో మిక్స్ చేశాడో కూడా చెప్పి యాంటీ డ్రగ్ ఉంది, కానీ అది మీరు వంశీ బాడీలోకి ఎక్కించినా కూడా వంశీ బ్రతకడు, ఎందుకంటే ఇప్పటికే వంశీ శరీరం మొత్తం డ్రగ్ ఎఫెక్ట్ అయిపోయింది. మీరు ఏం చేసినా కూడా, మీరు యాంటీ డ్రగ్ ఇచ్చినా కూడా వంశీ బ్రతకడు అని గట్టిగా అరుస్తూ ఉంటే అప్పటికి విరాజ్ కోపం తారాస్థాయికి చేయడం వలన నేరుగా బుల్లెట్ అని జేమ్స్ తలకి పెట్టి షూట్ చేస్తాడు విరాజ్. వెంటనే జేమ్స్ ప్రాణాల్ని కోల్పోతాడు. విరాజ్ కోపంగా అక్కడున్నవన్నిటినీ చిందరవందరగా పడేస్తూ జాన్ని పిలువని సీరియస్గా అంటాడు విలియమ్స్తో. బాడీగార్డ్స్ వచ్చి జేమ్స్ బాడీని తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత జాన్ ప్యాలెస్కి వచ్చిన తర్వాత జరిగింది మొత్తం చెప్తాడు. అది వినగానే జాన్ షాక్ అయ్యి, వాట్, అది చాలా డేంజరస్ డ్రగ్ రా రాజ్, నిజంగానే వాడు చెప్పినట్టు మన వంశీకి యాంటీడోస్ ఇచ్చినా కూడా తను బ్రతుకుతాడని నమ్మకం లేదు అని అనగానే విరాజ్ కోపంగా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వంశీ అయితే బ్రతకాలి, వైష్ణవికి వంశీ ప్రాణం, తనకి ఏదైనా జరిగితే వైష్ణవి బ్రతకలేదు, నువ్వు చెప్పావు కదా తనకి నెమ్మదిగా ముందు తక్కువ మోతాదులో యాంటీడోస్ ఇద్దామని, అలాగే చెయ్యి అని చెప్పగానే సరే నేను వంశీకి ప్రతిరోజు యాంటీ డ్రగ్ అనేది ఇంజెక్ట్ చేస్తాను, తనలో ఏమన్నా మార్పు వస్తుందేమో చూద్దాం, బట్ తన బాడీ మనం ఇచ్చే డ్రగ్కి కనుక రియాక్ట్ అయితే అప్పుడు మనం లాస్ట్గా యాంటీ డ్రగ్ అనేది ఎక్కువ మోతాదులో ఇద్దాము. కానీ వాడు ఎలా అయితే ప్రతిరోజు డ్రగ్ని మిస్ చేయకుండా వంశీ వేసుకునేటట్టు చేశాడో మనం కూడా యాంటీ డ్రగ్ అనేది తప్పకుండా ప్రతిరోజు ఇవ్వాలి.
ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. అలాగే మనం ప్రతిరోజు ఏ టైంకి అయితే వంశీకి యాంటీ డ్రగ్ ఇస్తున్నామో అదే టైంకి యాంటీ డ్రగ్ అనేది వంశీ బాడీలోకి వెళ్ళిపోవాలి. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? ఇది చాలా రిస్క్, నువ్వు ఎంతో కేర్ తీసుకుని చేయాలి అని చెప్పగానే వైష్ణవి వంశీ ఇద్దరు కూడా నా ప్రాణం. వాళ్ళిద్దరి కోసం ఏం చేయడానికైనా నేనెప్పుడూ సిద్ధంగానే ఉంటాను. వంశీకి ఏ రోజు కూడా యాంటీ డ్రగ్ అనేది మిస్ అవ్వదు. నేను తప్పకుండా వంశీకి యాంటీ డ్రగ్ అనేది ఇస్తాను అని విరాజ్ చెప్పగానే ఇంకా జాన్ ఆ డ్రగ్కి సంబంధించిన యాంటీడోస్ అనేది తెప్పిస్తాడు. ఆ రోజు నుండి వంశీకి ప్రతిరోజు time to time anti drug అనేది ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే 1 మంత్ తర్వాత వంశీ కోమాలో నుండి బయటకు వస్తాడు. కానీ అప్పటికే డ్రగ్ ఎఫెక్ట్ వలన తనకి ఏదీ గుర్తుండదు. కానీ విరాజ్ని చూసినప్పుడు మాత్రం తన బ్రెయిన్లో ఏవో మెదులుతూ ఉంటే విరాజ్పై కోపంతో చూస్తూ నా చెల్లెల్ని నువ్వు ఏమీ చేయలేవని గట్టి గట్టిగా అరుస్తూ ఉండేవాడు. విరాజ్ని చూడగానే తన చుట్టూ ఏమున్నా కూడా అన్నీ చెల్లాచెదురుగా చేసేస్తూ ఉండేవాడు. అలాగే వైష్ణవి గురించి తలుచుకుంటూ నా చెల్లెలు ఎక్కడున్నా సేఫ్గా ఉండాలి, తను ఎప్పటికీ నీ దగ్గరికి రాదు అని మాట్లాడుతూ ఉండేవాడు. ఎందుకంటే వంశీకి వైష్ణవి ఎక్కడుందో కూడా తను మర్చిపోయాడు కాబట్టి. అందుకే వంశీ స్పృహలో ఉన్నా కూడా తనకి గతం గుర్తులేకపోవడం వలన వైష్ణవి ఎక్కడుందో విరాజ్కి తెలియలేదు. ఇలా ఉండగా ఒకరోజు వంశీ మెలకువగా ఉన్నప్పుడు తనకి యాంటీడోస్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే వంశీ యాంటీడోస్ తీసుకోవడానికి అస్సలు కొంచెం కూడా సహకరించడు. ఇంకా విరాజ్కి చాలా విసుగు వచ్చి వంశీని తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి తనని రూప్తో చైర్లో కట్టేసి తనకి యాంటీ ఇంజెక్షన్ చేస్తుంటే వంశీ అస్సలు కోఆపరేట్ చేయకుండా అటు ఇటు కదిలిపోతూ ఉండేవాడు. అదే టైంలో విరాజ్కి అసహనం పెరిగిపోగా వంశీకి ఎలా అయినా తనని ముందు భయపడితే తప్ప తను యాంటీ డ్రగ్ తీసుకోడని విలియమ్స్కి చెప్పగానే విలియమ్స్ ఇద్దరు బాడీగార్డ్స్ వచ్చి వంశీని కొట్టడం, అదే టైంలో రిషి విరాజ్ ప్యాలెస్లోకి అడుగుపెట్టడం, అది చూసిన రిషి తన మొబైల్లో వీడియో తీయడం జరుగుతుంది. ఆ వీడియోనే వైష్ణవి చూస్తుంది. అలా బాడీగార్డ్స్ వంశీని కొట్టిన తర్వాత తను నెమ్మదిగా విరాజ్ వైపు చూస్తూ నా చెల్లెల్ని ఏమీ చేయలేవు అని అంటుంటే, ఇప్పుడు నువ్వు ఈ యాంటీ డ్రగ్ వేసుకోకపోతే నీ చెల్లెల్ని ఏమైనా చేస్తానని కోపంగా అనగానే లేదు అని నేను వేసుకుంటానని అంటాడు వంశీ. అలా వంశీకి యాంటీ డ్రగ్ అనేది ఇస్తాడు విరాజ్. తర్వాత విరాజ్ రిషిని చూడగానే తను బిజినెస్ పర్పస్ మీద వచ్చానని, జస్ట్ విరాజ్ని చూసి వెళ్ళడానికి వచ్చానని చెప్పగానే విరాజ్ రిషిని కలిసి మాట్లాడి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
విరాజ్కి వైష్ణవి విరాజ్ నుండి వెళ్ళిపోయిందని, వంశీ తన దగ్గరే బందీగా ఉన్నాడని తెలుసుకుని రిషి అక్కడి నుండి తిరిగి ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటి నుండి ఏ రోజు కూడా వంశీ యాంటీ డ్రగ్ అని వేసుకుని గోల చేసేవాడు కాదు. ఒకవేళ వంశీ అలా చేసినా కూడా విరాజ్ వెంటనే వైష్ణవిని బంధించి తీసుకొస్తానని చెప్పడం వలన తను భయపడి ఎక్కడ తన చెల్లెల్ని విరాజ్ ఏమన్నా చేస్తాడేమోనని భయంతో ఏమీ మాట్లాడకుండా యాంటీ డ్రగ్ వేసుకుంటూ ఉండేవాడు. అలా వంశీకి తన మైండ్లో విరాజ్పై తన గతం గుర్తులేకపోయినా కోపం అనేది అలా పెరిగిపోతూ వచ్చింది. అందుకే వంశీ విరాజ్ని చూడగానే, తన పక్కన వైష్ణవిని చూడగానే మళ్ళీ విరాజ్ వైష్ణవిని ఏమన్నా చేస్తాడేమోనన్న భయంతో తన హాస్పిటల్లో అలా ప్రవర్తించాడు. అలా 1 ఇయర్ గడిచిపోతుంది. ఈ 1 ఇయర్లో లతా గారికి విరాజ్ బాగా దగ్గరవుతాడు. లతా గారు ఒక పక్క వంశీని, మరొక పక్క విరాజ్ని చూసుకుంటూ ఉండేవారు. అలాగే వైష్ణవి దూరం అయిందని విరాజ్ పిచ్చివాడిలాగా మారిపోవడం కూడా లతా గారు గమనిస్తారు. ఇంకొక రోజు విలియమ్స్ వచ్చి వైష్ణవి ఇండియాలో ఉందని చెప్పగానే లతా గారికి వంశీ బాధ్యతలు అప్పచెప్పి తను ఇండియా స్టార్ట్ అవుతాడు. అలాగే విరాజ్ వైష్ణవి చూడడానికి మనాలి వెళ్ళినప్పుడు తను తిరిగి ముంబై వెళ్ళేటప్పుడు వంశీకి సీరియస్గా ఉందని చెప్పడం వలన తను తిరిగి అమెరికాకు వెళ్తాడు. మళ్ళీ అక్కడి నుండి వైష్ణవి కోసం మళ్ళీ తిరిగి ముంబైకి వచ్చేస్తాడు. అలా వంశీకి 1.5 ఇయర్ నుండి నెమ్మదిగా తక్కువ మోతాదులో యాంటీ డ్రగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా యాంటీ డ్రగ్ ఇవ్వడం వలన వంశీలో డ్రగ్ ఎఫెక్ట్ అనేది కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చేది. ఇప్పుడు వంశీ బాడీ అనేది యాంటీడోస్ ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి రెడీగా ఉండడం వలన జాన్ వంశీకి మొత్తం బాడీ చెకప్ చేసి ఈ టైంలోనే వంశీకి యాంటీ డ్రగ్ ఇవ్వాలని, ఇంకా లేట్ చేస్తే వంశీ ప్రాణాలకి ప్రమాదం అని చెప్పగానే విరాజ్ వెంటనే వైష్ణవిని తీసుకుని అమెరికాకి వస్తాడు. ఇది వంశీ జీవితంలో జరిగింది. జేమ్స్ వైష్ణవి పైన కోపంతో వంశీకి డ్రగ్ అనేది ఇంజెక్ట్ చేస్తాడు. ఇప్పుడు వైష్ణవికి ఆ విషయం తెలిస్తే, తన వల్లే వంశీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నాడని తెలిస్తే వైష్ణవి తట్టుకోలేదని విక్రమ్ దగ్గర వైష్ణవికి నిజం తెలియకూడదని మాట తీసుకుంటాడు విరాజ్. ఒక పక్క వంశీ అటువంటి పరిస్థితుల్లో ఉండడం, మరొక పక్క వైష్ణవి తనకి దూరం అవ్వడం, ఈ రెండింటి వల్ల విరాజ్ నిజంగా 1.5 ఇయర్ నరకాన్ని అనుభవించాడు. కానీ తను ఎవరి కోసమైతే ఇదంతా చేశాడో ఇప్పుడు వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా తనని ద్వేషిస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎవరు మంచి చేస్తారో వాళ్ళనే చెడుగా చూస్తుంది ఈ సమాజం. ఇప్పుడు విరాజ్ పరిస్థితి కూడా అంతే. తను ప్రాణంగా ప్రేమించిన వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా విరాజ్ని ద్వేషిస్తున్నారు. మీరు విరాజ్ గురించి ఏమనుకున్నారో తప్పకుండా కామెంట్ రూమ్లో చెప్పండి ప్రతి ఒక్కరూ. నిజంగా విరాజ్ గతం అనేది ఒక సాడ్ స్టోరీ.